హలో, నమస్తే అండి. ఇది ఒకసారి చూడండి, ఇవి వెండి పట్టీలు, గోల్డ్ అండి ఇవి. ఇది బోన్స్ ఒకటి తీసుకోవాలండి, గాజు బోన్స్. ఇవాళ శుక్రవారం అండి. శుక్రవారము కల్లుప్పు తెచ్చుకోవాలండి ఒక ప్యాకెట్, చాలా మంచిది. శుక్రవారం రోజు తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందంట. ఇప్పుడే తీసుకొచ్చుకున్నామండి. 7-8 లోపు తెచ్చుకోవాలి ఉదయం. ఇట్లా బోన్స్లో వేసుకోవాలండి దీని నిండా. నిండా తెచ్చుకొని ఇట్లా పోసుకోవాలండి. మనం సమానంగా చేసుకోవాలి. కొత్త ప్యాకెట్ తీసుకొచ్చుకొని నెలకు ఒకసారి మార్చుకోవాలండి. ఇట్లా మార్చుకొని ఇట్లా వైట్ పేపర్ అండి, ఏ మచ్చ లేకుండా వైట్ పేపర్ ఇట్లా పెట్టుకోవాలండి. దీని మీద పెట్టేసుకొని అప్పుడు రోజు మనం కూలి డబ్బులు కానీ, మనం నెలకు ఒకసారి జీతం వచ్చే డబ్బులు కానీ ఇట్లా దీంట్లో 9 నాణ్యాలు వేసుకోవాలండి. ఇట్లా ఎప్పుడు ఉంచాలి దీంట్లో వేసుకొని. 2 లక్ష్మీ గవ్వలండి, ఇవి పెట్టుకుంటాను నేను. చాలా మంచిదండి, మనకు డబ్బులు కొదవ ఉండదండి, అసలు వస్తానే ఉంటాయి. దీంట్లో నుంచి తీసుకుని వాడుకుంటానే ఉండాలి. గోమేది చక్రం అండి, అది ఒకటి పెట్టుకుంటానండి నేను. మన కూలి వారి డబ్బులు కానీ రోజు వస్తా పోతూ ఉంటాయి కదండి, కూలి డబ్బులు కానీ నెల జీతం కానీ ఇట్లా దీని మీద పెట్టేసుకుంటానండి నేను. ఒక నైట్ అల్లా ఉంచాలండి. ఉంచినాక తెల్లారి మళ్ళీ ఇది తీసేసి ఇంకా కొత్త మనం వచ్చేవి ఇది తీసుకొని ఇంకో వేరే దాంట్లో పెట్టుకొని ఈ మళ్ళీ ఇంకొకటి పెట్టుకోవాలండి, ఖాళీ చేయకూడదు. అప్పుడు చిల్లర డబ్బులు కూడా ఇట్లా ఇట్లా పెట్టేసుకోవాలి. ఒకవేళ మనకు అవసరం అనుకుంటే అన్నీ వాడుకోవాలనుకుంటే ఒక 100 రూపాయల నోటో 50 రూపాయల నోటో ఇట్లా ఉంచాలి. ఆ చిల్లర డబ్బులు కూడా ఎప్పుడు అలాగే ఉంచాలండి. నెలకు ఒకసారి ఉప్పు మార్చుకోవచ్చు అండి. అమాస అమాస తీసేసి ఈ ఉప్పు మన సింక్లో వాటర్ నీళ్ళల్లో కడిగేసుకొని బోన్స్ శుభ్రం కడిగి మళ్ళీ తుడిసి యథాప్రకారంగా ఇప్పుడు ఎలా ఉన్నాయో అలాగే పెట్టుకుంటా కంటిన్యూ చేసుకోండి మీరు.
చాలా మంచిదండి. డబ్బులు అనేది లేవు అని అనుకోవటానికి వీలు లేదండి. అమ్మవారు అట్లా మనకు అనుగ్రహం ఇస్తుంది. లక్ష్మీదేవి ఉప్పు అంట చాలా మనకు డబ్బులు కొదవ ఉండదండి. ఇప్పుడు మనం తాకట్టు పెట్టుకున్న నగలు విడిపించుకొచ్చుకున్న ఇట్లా తీసుకొని ఇట్లా నగలు కూడా పెట్టుకోవాలండి. ఉప్పు నీళ్ళతో కడిగేసి శుభ్రంగా ఉప్పు నీళ్ళతో తేంగానే తాకట్టు పెట్టుకొని ఇడిపించుకొచ్చుకున్న ఏదో అవసరానికి పెట్టుకుంటాం. ఆ ఇడిపించుకొని ఉప్పు నీళ్ళలో శుభ్రం క్లియర్ చేసి మంచి నీళ్ళలో శుభ్రం క్లియర్ చేసుకొని వాడుకోవాలండి. అప్పుడు నెగిటివ్ ఎనర్జీ అనేది పోద్దండి. డబ్బులు మీనైనా సరే చేతులు మారుతూ ఉంటాయి కాబట్టి నగలు కూడా మనం మెడలో వేసుకుంటూ ఉంటాము. చెమట బట్టి ఎలర్జీ రాకుండా ఇట్లా ఉప్పు నీళ్ళలో శుభ్రం క్లియర్ చేసుకొని మంచి నీళ్ళలో క్లియర్ చేసుకొని వాడుకోవాలండి. ఒకవేళ మనం కొత్తవి తీసుకొచ్చినా కానీ నగలు అమ్మవారి దగ్గర పెట్టుకోవాలండి. ముందు ఒక రోజు ఉంచాలండి. మనకు నమ్మకం ఉన్న స్వామి దగ్గర పెట్టుకొని కొత్తవి ఆడ పెట్టేసి ఒక నైటల్లా ఉంచి ఇట్లా ఉప్పు మీద పెట్టుకొని మళ్ళీ తీసి యథాప్రకారంగా వేరే దాంట్లో వేసుకోవాలండి. డబ్బాలు ఉంటాయి కదా, గోల్డ్ డబ్బాలు, వాటిలో మార్చుకోవాలండి. అప్పుడు మనకు చాలా మంచి జరుగుద్దండి. మన బంగారం కూడా తొందరగా తాకట్టుకు పోదండి. ఇట్లా ఉప్పులో పెట్టుకొని వాడుకుంటే. ఇట్లా ఎండి పట్టీలు కానీ ఏదైనా సరేనండి ఇట్లా పెట్టేసుకొని రెండో రోజు తీసేసుకోవాలండి. తీసేసి మనం డబ్బాలో పెట్టుకోవాలి. మన ఒంటి మీద నగలు నెలకు ఒకసారి ఎక్కడన్నా ఫంక్షన్కు ఉన్నప్పుడు మంచి మంచి గోల్డ్ ఉంటాయి కదండి ఇంట్లో ఉండేవాళ్ళ దగ్గర, అవి కూడా అప్పుడు ఉప్పు నీళ్ళల్లో మంచి నీళ్ళల్లో కడిగేసుకొని ధరించుకోవాలండి మెడకి, లేకపోతే దురద వస్తుంది. అది నేను తెలుసుకొని అనుభవంతో చెబుతున్నానండి. Thanks అండి చూసినందుకు. ఈ బీరువాలోనే పెట్టుకోవాలండి. ఇందాక చెప్పటం మర్చిపోయాను. బీరువాలోనే ఒక పక్కన పెట్టుకొని కంటిన్యూగా అట్లా వాడుకుంటూ ఉండాలండి. ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. మనం ధనం దాచే చోటే పెట్టుకోవాలండి. పక్కన నగలు అవి పెట్టుకున్న కాడే పెట్టుకోవాలి. కావాలన్నప్పుడు ఇట్లాంటి చిల్లర డబ్బులు కానీ ఇవన్నీ తీసి వాడుకొని ఒక 100 రూపాయలు 50 రూపాయలు దాంట్లో ఉండేటట్టు చూసుకోండి. ఆ చిల్లర కానీ గవ్వలు కానీ గోవేద చక్రం కానీ అవన్నీ వాటిలోనే ఉంచాలండి. అమావాస్య ఒకసారి మాత్రం కొంచెం క్లియర్ చేసుకొని ఆ ఉప్పు మార్చుకొని మళ్ళీ వేరే తెల్ల కాగితం పెట్టుకోవాలండి. దాని మీద వైట్ కాగితము అట్లా కంటిన్యూ చేస్తూ ఉండండి. మన ఇంట్లో ఏ దరిద్రమైనా పోద్దండి. మనకే తెలుసుద్దండి, మీకే తెలుసుద్ది. మీరు వాడి చూడండి, కావాలంటే ఇట్లా ఇవి పాటించండి. మీకు అసలు ఆ కొరత అనేది తెలియదండి. ఉత్సాహమును ఆనందం కలుగుతూ ఉంటుందండి. Thanks అండి చూసినందుకు.
ఉప్పు వేరే డబ్బాలు ఇట్లా పోసుకోవాలండి. మనం పోసుకొని నైరుతి మూల పెట్టుకొని వాడుకోవాలండి. శుక్రవారం శుక్రవారం తెచ్చుకోండి. ఎప్పుడన్నా కావాలంటే శుక్రవారం రోజు 7-8 లోపు తెచ్చుకోండి. ఉప్పు చాలా మంచిది, ఆ రోజే తెచ్చుకోవాలి. మిగతా రోజులు కూడా ఏదన్నా అవసరం ఉంటే తప్పితే శుక్రవారాలు తెచ్చుకుంటే మంచిదండి.